telangana సాంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ పండుగ అని జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ వంగవీటి రామారావు తెలిపారు. గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని జిల్లా కేంద్ర గ్రంథాలయంలో 5వ రోజు బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొని బతుకమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించి వేడుకలను ప్రారంభించారు. telangana సాంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ పండుగ అని జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ వంగవీటి రామారావు తెలిపారు. గురువారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని జిల్లా కేంద్ర గ్రంథాలయంలో 5వ రోజు బతుకమ్మ వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొని బతుకమ్మకు ప్రత్యేక పూజలు నిర్వహించి వేడుకలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పూలనే భగవంతునిగా కొలిచే పూజించే పండుగ బతుకమ్మ పండుగ అని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా ఈ బతుకమ్మ పండుగను ఘనంగా నిర్వహించుకుంటారని తెలిపారు. 9 రోజుల పాటు ఎంతో వైభవంగా బతుకమ్మ పండుగను నిర్వహించుకోవాలని తెలిపారు. పెద్ద ఎత్తున మహిళలు రంగురంగుల పూలతో పేర్చిన బతుకమ్మలతో ఆడిపాడి సందడి చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కేంద్ర గ్రంథాలయ కార్యదర్శి Banothu Balamma, Indian Red Cross Society chairman Irigi Koteswari, Spoorthi club chairman Kona Andalu, Thanneeru Pramila, ఉమ్మడి నల్గొండ జిల్లా ఉద్యోగుల సంఘం అధ్యక్షులు M Shravan Kumar, librarian V Shyam Sundar Reddy, MV Rangarao, K Vijayabhaskar, P Srujana, Telangana రాష్ట్ర ప్రజా గ్రంథాలయ అభివృద్ధి సంఘం అధ్యక్షులు పసుపులేటి నాగేశ్వరరావు నాయుడు, telangana పెన్షనర్ల సంఘం నాయకులు పి నాగేశ్వరరావు, గ్రంథాలయ పాఠకులు తదితరులు పాల్గొన్నారు.